హలో అండి, welcome back to my channel. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ నేను బయటకు వచ్చి చూసేసరికి అది తుఫాన్ ఎఫెక్టో ఏమో తెలియదు కానీ బాగా అసలు మబ్బు వేసి కొంచెం గాలి కూడా వేస్తుంది, అలాగే వర్షం కూడా పడింది, చాలా చల్లగా ఉంది. సరే ఇంకా ఇంత చల్లగా ఉంది కాబట్టి బాబునైతే పంపించకూడదని నేను డిసైడ్ అయిపోయాను. లేకపోతే మళ్ళీ ఎగ్జామ్స్ టైంలో సిక్ అయిపోతాడని చెప్పి ఇంకా నేను పంపించలేదు. ఇంకా నా పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఉదయం పొద్దున్నే దేవుడికి అయితే పూజ చేసుకొని ఇంకా టిఫిన్స్ అవి కూడా రెడీ చేసేసుకున్నాను. ఇంకా పాపకైతే పంపించాను, ఎందుకంటే ఎగ్జామ్ కాబట్టి. సో బాబు అయితే ఇక్కడ పెసరట్లు వేసి ఇచ్చాను. సో తను తినుకుంటున్నాడు. సో తను తినుకున్న తర్వాత నేను నా పని అయితే స్టార్ట్ చేశానండి. అదంతా నేను షూట్ చేయలేదు. Nine thirty to six thirty నా వర్క్ అయితే ఉంటుంది కదా, సో ఆ వర్క్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఈవినింగ్ పాపకి పార్క్ తీసుకెళ్దామని వెళ్ళాను. పార్క్ తీసుకెళ్లే మధ్యలో ఇది మనకి ఓపెన్ జిమ్ అయితే ఉంటుంది, ఒకసారి మీకు చూపిద్దామని చూసాను. నేనైతే ఏమి చేయనండి, నాకు పొద్దున్న నుంచి ఈవినింగ్ దాకా ఇంట్లో పనులతోనే నాకు ఎక్సర్సైజ్ అయిపోద్ది. సో ఇవి చేసేంత టైం ఉండదు, కానీ రోజు ఇవి చేస్తే కనుక బాడీకి మంచిది. బట్ నాకు కనుక ఫ్యూచర్లో ఖచ్చితంగా టైం కుదురుతుందని నేను అనుకుంటప్పుడు పాప కొంచెం పై పెద్దదవుతుంది కాబట్టి టైం ఖచ్చితంగా కుదురుతుంది. నేను అప్పుడైతే ఇవన్నీ చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే మన ఆరోగ్యం కంటే ఏది ఎక్కువ కాదు కాబట్టి. మీరు కూడా ట్రై చేయండి. ఇవనే కాదు, ఇంట్లో కూడా కొన్ని ఎక్సర్సైజులు చేసుకోవచ్చు. బట్ నాకు నిజంగానే కుదరదండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. సో మార్నింగ్ హడావిడిగా క్యారేజీలు కట్టి బాబుని పంపించాలి, ఆ తర్వాత పాపని పంపించాలి, ఆ తర్వాత మా హస్బెండ్ని పంపించాలి. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను తిని వర్క్ స్టార్ట్ చేసేటప్పటికి ఆల్మోస్ట్ ఇంకా టైం అయిపోతుంది. ఇంకా meetings, calls, messages, mails, evening six thirty దాకా నాకు వర్క్ ఉంటుంది. ఆ తర్వాత నేను ఇంకా పిల్లల గురించి ఆలోచించాలి, వాళ్ళకి చదివించాలి, చదివించిన తర్వాత ఇంక మళ్ళీ వంట చేయాలి. సో ఇవన్నీ నాకు ఉంటాయి కాబట్టి నాకైతే చేయడానికి కుదరదు. వీళ్ళిద్దరూ కూడా బాబు ఫ్రెండ్స్ అనమాట. నేను దారిలో వెళ్తుంటే వాళ్ళు పాలకి వెళ్తున్నారు సైకిల్ మీద. సో వాళ్ళని షూట్ చేశాను. ఇదంతా మా క్యాంపస్ అనమాట. మా ఇంటికి వెళ్ళడానికి నేను నడుచుకుంటా వెళ్తున్నాను. అదైనా కాస్త వాకింగ్ అవుతుంది అని చెప్పి, ఎక్సర్సైజ్ అవుతుందని చెప్పి నేను పాప నడుచుకుంటా ఇంటికి వెళ్ళాము. సో పాపకైతే బాగా ఇష్టము బయటికి తీసుకురావడం, కానీ నాకైతే కుదరదు కదా, ప్రతిరోజు కుదరదు. ఏదో ఒక రోజు నేను వీలు చూసుకుంటా తనని బయటికి తీసుకొస్తాను. తను కొంచెం పెద్దదైతే ఇంకా తను బయటికి వెళ్ళినా కూడా ఇంకా ప్రాబ్లం ఉండదు. సో ఇంకా అలా నడుచుకుని ఇంటికి వచ్చేసాక చెప్పాను కదండి మళ్ళీ స్టార్ట్ చేయాలి. సో గబగబా రైస్ పెట్టేశాను, మళ్ళీ టమాటా చట్నీ చేశానండి. ఈసారి టమాటా చట్నీకి నేను ఆలు ఫ్రై అయితే చేస్తాను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రెండు కాంబినేషన్ నిజంగా చాలా బాగుంటుంది, tomato curry with aloo fry. Aloo fry అంటే నేను అది బాయిల్ చేసి ఆనియన్స్ విత్ పచ్చిమిర్చి వేసి చేశాను, చాలా బాగుంది. సో మా బాబు చెప్తాడు చూడండి దాని టేస్ట్ ఎలా ఉందో.
దాని టేస్ట్ ఎంత బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
అంతే అండి ఈరోజు వీడియో. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. మరి మా వీడియోని
Like, share, subscribe.
Thank you అండి, బాయ్.